జీర్ణ వ్యవస్థ అనేటువంటి అంశం స్టార్ట్ చేసాం. సంక్లిష్ట పదార్థాలు ఎంజైమ్ల సమక్షంలో సరళ పదార్థాలుగా మారితే దాన్ని జీర్ణక్రియ అన్నాం. ఈ జీర్ణ వ్యవస్థ రెండు భాగాలు, ఆహారనాళము, జీర్ణగ్రంథులు. ఆహారనాళం 9 మీటర్ల పొడవు ఉండి 9 భాగాలు ఉంది. మొదటి భాగం నోరు, రెండవ భాగం ఆశయకుహరం. ఆశయకుహరంలో 3 భాగాలున్నాయి, దంతాలు, నాలుక, లాలాజల గ్రంథులు అనేటువంటివి. ఇక నాలుక అనేటువంటి దాన్ని కనుక గమనించినట్లయితే నాలుక ఆహారాన్ని, రెండవ భాగం వచ్చేసి మనకు నాలుక అనేటువంటి భాగం. ఈ నాలుక అనేటువంటిది ఆహారాన్ని నమల అంటే దంతాలపైకి నెట్టడానికి, ఈ యొక్క ఆహారాన్ని మిశ్రమంగా మార్చడానికి తోడ్పడేటువంటి నిర్మాణమే ఈ యొక్క నాలుక యొక్క పని. మరి మూడో భాగం వచ్చేసి మనకు లాలాజల గ్రంథులు అనేటువంటివి ఉంటాయి. ఈ లాలాజల గ్రంథులు మూడవ భాగాన్ని కనుక గమనిస్తే లాలాజల గ్రంథులు, ఈ లాలాజల గ్రంథులు మానవునిలో 3 జతల లాలాజల గ్రంథులు ఉంటాయి. 3 జతలు లాలాజల గ్రంథులు అనేటువంటివి ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి వీటికి సంబంధించి మనం జీర్ణ గ్రంథులు అనేటువంటి అంశం దగ్గర డీటెయిల్స్గా చదువుకోవడం జరుగుతూ ఉంటూ ఉంది. ఇకపోతే మనకి ఇది ఆస్యకుహరం అనేటువంటి భాగానికి సంబంధించి. మరి ఇక రెండవ భాగం వచ్చేసి మూడవ భాగం వచ్చేసి ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, మనకు నోరు, ఆస్యకుహరం, బక్కల్ క్యావిటీ. ఆస్యకుహరంలో దంతాలు, నాలుక, లాలాజల గ్రంథులు ఉన్నాయి. ఓకే, ఇక మూడవ భాగం వచ్చేసి ఫ్యారింగ్స్, గ్రసని అంటాం. మరి గ్రసని అనేటువంటి దాన్ని కనుక గమనించినట్లయితే ఇప్పుడు మూడవ భాగం గ్రసని, థర్డ్ పార్ట్ వచ్చేసి గ్రసని. గ్రసని అంటే ఆహార వాయు మార్గాల కూడలి. అంటే నోటి నుంచి వచ్చేటువంటిది ఆహార మార్గము మరియు శ్వాసనాళం లేదా శ్వాస మార్గం. ఈ రెండింటి యొక్క ఆహారనాళము, శ్వాసనాళం రెండు కలిసేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని గ్రసని అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉంది. ఈ గ్రసని దగ్గర మనకు కుండనాలుక అనేటువంటి ప్రత్యేకమైనటువంటి నిర్మాణం ఉండి ఆహార శ్వాస మార్గాలను నియంత్రణ చేస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అది గ్రసనికి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి ఆహార వాహిక. ఈ ఆహార వాహిక అనేటువంటిది కనుక గమనించినట్లయితే ఆహార వాహిక అనేటువంటిది ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క కండరాల చేత ఈ యొక్క ఆహార వాహిక అనేటువంటిది ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ఎందుకనంటే ఈ యొక్క ఆహార వాహిక అనేటువంటిది అంతర నిర్మాణంలో ఉన్న, అంటే అంతర భాగాలు, అంటే శరీరం లోపల ఉండేటువంటి భాగం ఇది కాబట్టి శరీరం లోపల ఉండేటువంటి భాగాలన్నీ కూడా అరేఖిత కండరాల చేత నిర్మించబడి ఉంటాయి. అరేఖిత కండరాలు అంటే రేఖిత కండరాలు, అరేఖిత కండరాలు. కాబట్టి అరేఖిత కండరాలని మనము అనియంత్రిత కండరాలు అని అంటాము, వాటిని నునుపు కండరాలు అంటాము. కాబట్టి ఈ ఆహార వాహిక అనేటువంటిది నునుపు కండరాలు, రెండు రకాల నునుపు కండరాలు, రెండు రకాల నునుపు కండరాల చేత ఇది నిర్మించబడి ఉంటుంది. ఒకటి వర్తుల కండరము, వర్తుల కండరాలు. రెండవది వచ్చేసి స్తంభాకార కండరాలు. కాబట్టి ఇందులో రెండు రకాలైనటువంటి కండరాలు ఉంటాయి. ఒకటి వలయాకార కండరాలు లేదా వర్తుల కండరాలు, వలయాకార కండరాలు అని కూడా ఉంటుంది. దీన్ని వలయాకార కండరాలు. తర్వాత వచ్చేసి స్తంభాకార కండరాలు అనేటువంటి రెండు రకాలైనటువంటి కండరాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి వలయాకార కండరాలు లేదా స్తంభాకార కండరాలు రెండు కూడా స్థితిస్థాపకమైనటువంటి శక్తిని కలిగి ఉండి సంకోచ వ్యాకోచాన్ని కలుగచేస్తూ ఇవి తరంగాకార చలనాలను కలిగిస్తూ ఉంటాయి. ఈ రెండు కండరాలు చేసే తరంగాకార చలనాలనే పెరిస్టాలిటిక్ చలనాలు అంటారు. పెరిస్టాలిటిక్ చలనాలు అంటే ఇప్పుడు చూడండి, ఆహారము ఎప్పుడైతే ఆహార వాహికలోనికి వస్తుందో అప్పుడు ఇట్లా అలలు అలలుగా ఒక కండరం కదులుతూ ఉంది ఆ యొక్క ఆహార వాహిక, దాన్ని మనము పెరిస్టాలిటిక్ చలనాలు అంటాము. ఆ పెరిస్టాలిటిక్ చలనాల వల్ల ఆహారం ఏమవుతుందంటే తిన్నగా కదులుతూ జీర్ణాశయము లోపలికి ప్రవేశించడం జరుగుతూ ఉంది. కాబట్టి నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ భాగం మనకు స్టమక్ లేదా జీర్ణాశయము అనేటువంటి భాగం. స్టమక్ లేదా జీర్ణాశయం. మరి ఈ జీర్ణాశయంని కనుక గమనించినట్లయితే జీర్ణాశయంలో మళ్ళీ మనకు 3 ఛాంబర్స్ ఉంటాయి. ఒకటి హార్దిక జీర్ణాశయము, రెండవది ఫండిక్ జీర్ణాశయము, మూడవది వచ్చేసి జఠర నిర్గమ జీర్ణాశయం. కాబట్టి జీర్ణాశయంలో మనకు 3 గదులు ఉంటాయి. హార్దిక జీర్ణాశయము, ఫండిక్ జీర్ణాశయము, జఠర నిర్గమ జీర్ణాశయము అనేటువంటి 3 రకాల జీర్ణాశయాలు ఉంటాయి. మరి ఈ యొక్క చిన్న పేగు ఏదైతే ఉందో ఆ యొక్క హార్దిక జీర్ణాశయం, ఫండిక్ జీర్ణాశయం, మరి జఠర నిర్గమ జీర్ణాశయం అనేటువంటి 3 భాగాలు ఉండడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క జీర్ణాశయంలో. మరి జీర్ణాశయం లోపలి గోడల్లోని కండరాలు కూడా పెరిస్టాల్టిక్ చలనాలను చూపడం వల్ల ఆహారము చిలకబడడం జరుగుతూ ఉంటూ ఉంది. కాబట్టి ఈ చిన్న పేగులో ఉండేటువంటి గోడలు కూడా ఏం చేస్తాయంటే పెరిస్టాల్టిక్ చలనాలను చూపడం వల్ల ఈ యొక్క గోడల్లో ఆహారం అనేటువంటిది చిలకబడడం జరుగుతూ ఉంటుంది. ఇది ఈ యొక్క జీర్ణాశయానికి సంబంధించిన అంశం. ఇప్పుడు ఇక ఆహారము తిన్నగా కదులుతూ ఎక్కడ వెళుతుంది అంటే మరి ఇప్పుడు ఈ జీర్ణాశయంలో ఆహారమును ఏమంటామంటే ఖైమ్ అని అంటారు. జీర్ణాశయంలో ఆహారాన్ని ఖైమ్ అంటారు. అదే ఆహార ఆశకోరము లాలాజలం చేత కలపబడిన ఆహారాన్ని ఏమంటారంటే బోలస్ అంటాం. కాబట్టి నోటిలో ఉండేటువంటి ఆహారపు ముద్దను బోలస్ అంటాము. జీర్ణాశయంలో ఉండేటువంటి ఆహార ముద్దను ఖైమ్ అని చెప్పేసి పిలవడం జరుగుతుంటుంది. ఇప్పుడు జీర్ణాశయం నుంచి ఆహారము తిన్నగా ఎక్కడ కదులుతుంది అని అంటే చిన్న పేగులోనికి ప్రవేశిస్తుంది. కాబట్టి నెక్స్ట్ వచ్చేసి చిన్న పేగు. ఈ చిన్న పేగు యొక్క నిర్మాణాన్ని గనక గమనించినట్లయితే చిన్న పేగులో మళ్ళీ 3 పార్ట్స్ ఉంటాయి. ఆ 3 పార్ట్స్లో గనక మనం గమనించినట్లయితే ఆంత్రమూలము, జెజునము, తర్వాత వచ్చేసి శేషాంత్రికము. కాబట్టి ఇట్లా మూడు భాగాలుగా ఉంటుంది. ఆంత్రమూలం యు ఆకారంలో ఉంటుంది, జెజునమేమో సర్పిల ఆకారంలో ఉంటుంది. చిన్న పేగు యొక్క చివరి ప్రాంతం లేదా చివరి భాగాన్ని శేషాంత్రికము అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉంటుంది. ఈ రకంగా మూడు రకాలైనటువంటి నిర్మాణాల చేత ఏర్పడి ఉంటుంది చిన్న పేగు. మరి ఈ చిన్న పేగు తర్వాత ఆహారము పెద్ద పేగులోనికి ప్రవేశిస్తుంది. మరి ఈ పెద్ద పేగు యొక్క నిర్మాణాన్ని గమనిస్తే పెద్ద పేగులో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి అంధనాళము, రెండవది వచ్చేసి కోలాన్. మరి ఇందులో మనకు ఈ జీర్ణక్రియకు సంబంధించినటువంటి ఎంజైములు అనేటువంటివి ఉండవు కాబట్టి జీర్ణక్రియ కూడా ఇక్కడ లేదు. అది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. మరి ఇప్పుడు ఆహారము మళ్ళీ పురుషనాళం దగ్గరికి వస్తుంది. పురుషనాళంలో కూడా మనకు గ్రంథులు, ఎంజైమ్లు, జీర్ణక్రియ అనేటువంటిది ఉండవు. మరి ఇక లాస్ట్ జీర్ణక్రియ అనేటువంటిది కూడా ఇక్కడ జరగదు. లాస్ట్ అండ్ ఫైనల్ భాగము పాయు అంటాము. రంధ్రము, విసర్జనకు సంబంధించినటువంటి రంధ్రాన్నే విసర్జన రంధ్రమునే ఏమంటారంటే పాయువు అని చెప్పేసి పిలుస్తాము. దీని ద్వారానే మల విసర్జన అనేటువంటిది జరగడం జరుగుతుంది. ఈ రకంగా మనకు ఈ యొక్క జీర్ణ వ్యవస్థ అనేటువంటిది మనం ఒకసారి గమనించినట్లయితే ఈ జీర్ణ వ్యవస్థ అనేటువంటిది ఈ రకంగా మనకు నోరు నుంచి పాయు వరకు 9 మీటర్ల పొడవుండి 9 భాగాలను కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే రెండవది వచ్చేసి మనకు ఇది అంటే జీర్ణ వ్యవస్థలో రెండు భాగాలు అనుకున్నాం కదా, ఒకటి ఆహారనాళము, రెండవది జీర్ణ గ్రంథులు. ఒకసారి చూడండి, ఆహారనాళము. ఇక్కడ జీర్ణ వ్యవస్థలో మనకు రెండు భాగాలు అనుకున్నాం, ఒకటి ఆహారనాళము, రెండవది జీర్ణ గ్రంథులు అనుకున్నాం. ఓకేనా? ఈ ఆహారనాళం 9 మీటర్ల పొడవు ఉండి 9 భాగాలు ఉంది. ఓకేనా? ఈ నోరు, ఆశకురం, గ్రసని, ఆహారవాహిక, జీర్ణాశయం, చిన్న పేగు, పెద్ద పేగు, పురుషనాళం, పాయు, ఈ భాగాల గురించి చదువుకోవడం జరిగింది. ఇక రెండవది వచ్చేసి జీర్ణ గ్రంథులు. జీర్ణ గ్రంథులు అటువంటి కనుక గమనించినట్లయితే రెండవ భాగం మనకు జీర్ణ గ్రంథులు. జీర్ణ గ్రంథుల్లో మనకు 2-3 రకాలైనటువంటి గ్రంథులు ఉంటాయి. అందులో మొదటగా లాలాజల గ్రంథులు. లాలాజల గ్రంథులు. ఓకేనా, మనం అక్కడ ఆస్యకురంలో లాలాజల గ్రంథులు ఉంటాయని చదువుకున్నాం. మరి లాలాజల గ్రంథుల నుంచి మనకేమొస్తుంది అంటే లాలాజలము స్రవించబడడం జరుగుతూ ఉంటుంది. మరి లాలాజల గ్రంథులు వచ్చేసి ఎన్నుంటాయి అని అంటే ఇవి 3 జతలు ఉంటాయి. మానవునిలో 3 జతల లాలాజల గ్రంథులుండి ఇవి లాలాజలమును స్రవించడం జరుగుతూ ఉంటుంది. 1.5 అంటే 1 to 1.5 litres లాలాజలాన్ని స్రవిస్తాయి ఒక రోజులో, పర్ డే. మరి లాలాజలంలో ఉండేటువంటి ఎంజైమ్ అంటాడు. లాలాజలంలో ఉండేటువంటి ఎంజైమ్ వచ్చేసి టయాలిన్, లేదా దీన్నే లాలాజల అమైలేజ్ అంటాం. లాలాజల ఎమైలేజ్ అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఈ యొక్క లాలాజల గ్రంథులకు సంబంధించినటువంటి అంశం. మరి మానవుని వంటి దినచర జీవుల్లో పగలు నిద్రించడం వల్ల లాలాజల గ్రంథులు చురుకుగా ఉండడం వల్ల మనకు ఈ యొక్క లాలాజలం విసర్జించి తలదిండును తడపడం జరుగుతూ ఉంటుంది. అది మనము చూస్తూ ఉంటాము. ఈ దినచర జీవులు అంటే రాత్రిపూట నిద్రపోయేటువంటి జీవులు, పగలు మెలకువగా ఉండేటువంటి దినచర జీవుల్లో లాలాజల గ్రంథులు పగలు నిద్రపోవడం వల్ల లాలాజల గ్రంథులు పగలంతా చురుకుగా ఉండి ఈ తల దిండును తడపడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అది మనము గమనించి ఉంటాం.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.